Hi friends, welcome back to my channel. SNMR Sridhar గారి స్టోరీస్ అనేసికి కాపీరైట్స్ ఉంటాయండి. ఆయన పర్మిషన్ లేకుండా ఏ ఛానల్లో కూడా అప్లోడ్ చేయడానికి వీలు లేదు. దయచేసి అలా ఎవరు చేయొద్దని మనవి. అలానే ఇంకెవరైనా వేరే ఛానల్లో ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారి స్టోరీస్ని విన్నట్లయితే దయచేసి నాకు ఇన్ఫామ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం 60వ భాగం. నేహా అంటూ కేకేశాడు నరేంద్ర. ఎస్ డాడ్, నీతో ఒక విషయం మాట్లాడాలి. చెప్పండి డాడ్. ఏం లేదమ్మా, చదువు అయిపోయింది, బిజినెస్లో సెటిల్ అయ్యాక ఇక మిగిలింది నీ పెళ్ళి. అది కూడా అయిపోతే నా బాధ్యత కూడా తీరిపోతుంది. అప్పుడే పెళ్ళేంటి డాడ్? అప్పుడే ఏంటమ్మా, నీ ఫ్రెండ్ ఆనంద్ కూడా పెళ్లి చేసుకుంటున్నాడు. ఆడపిల్లవి ఇంకా అప్పుడేనంట అంటావేంటి? అంటే ఎలా? నీ మనసులో ఎవరైనా ఉంటే చెప్పు, నీ ఇష్టాన్ని నేనెప్పుడు కాదనను. నాకు కొంచెం టైం కావాలి dad, please. Okay, but late చేయకు అని చెప్పి వెళ్ళిపోయారాయన. నీకంటే ముందు అర్జున్కి నా ప్రేమ విషయం చెప్పాలి. చెప్తే ఏమంటాడో ఏమో, ఏమైనా కానీ ముందు చెప్పేయాలి అనుకుంటూ అతనికి కాల్ చేసింది. హలో నేహా, అర్జున్ ఎక్కడున్నావు? ఇంట్లో నెట్వర్క్ పనిచేయలేదే, అందుకే అనంతపూర్ వచ్చాను. అర్జెంట్ మెయిల్స్ పంపించాలి. బెంగళూరు ఎప్పుడొస్తున్నావు? నైట్ వద్దామనుకుంటున్నా, బట్ అయ్యేలా లేదు. టుమారో బయలుదేరుతాను. త్వరగా వచ్చేయి, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటది? అది ఆహా, ఫోన్లో కాదులే, డైరెక్ట్గానే చెప్తాను. సరే, వచ్చాక మాట్లాడదాం అనుకుంటూ ఊరికి రిటర్న్ అయ్యాడు అర్జున్. ఇంకా వాడిని అడిగేదేంటి జానకి, రేపే పంతులు గారిని పిలిచి రెండు పెళ్ళిళ్ళకి ఒకేసారి ముహూర్తాలు పెట్టిస్తాను అన్నాడు రఘురామయ్య. అబ్బా మీరాగండి, అన్నిటికీ కోపం తెంచుకుంటే ఎలా? చెప్తే వాడేమైనా వద్దంటాడా? సరే వెళ్ళి చెప్పిరా, ఏమంటాడు? వాడు లేడండి, ఏదో అర్జెంట్ పనుందని అనంతపురం వెళ్ళాడు, రావడానికి లేట్ అవుతుందని కూడా చెప్పాడు. పొద్దున్నే అడిగేస్తానులేండి. అమృత నవ్వుకుంటూ తన రూంలోకి వెళ్ళిపోయింది. అర్జున్, మనిద్దరికీ తొందరలోనే పెళ్ళంట అనుకుంటుంటే బుగ్గల్లో మందారాలు పూస్తున్నాయి. తను అర్జున్ పెళ్లి బట్టల్లో పీటల మీద కూర్చున్నట్టు, అర్జున్ తనకి తాళి కడుతున్నట్టు కళ్ల ముందు కనిపిస్తుంటే సంతోషంతో ఉక్కిరిబిక్కిరైపోతుంది అమృత. ఆ మాటలు విన్న అంజలి, ఏంటమ్మా కాబోయే వదినగారు, పెళ్ళనగానే ఆకాశంలో చందమామ నీ మొహంలో కనిపిస్తుంది తెలుసా? చి పోవే. ఏంటి నన్ను పొమ్మంటున్నావా? ఇప్పుడే పో అంటున్నావంటే ఇక మా అన్నయ్య నీ పక్కనుంటే కనీసం నా మొహం కూడా చూడవనుకుంటా. అదేం లేదులే, అయినా మీ అన్నయ్య నాకేమైనా కొత్త? చిన్నప్పటి నుండి చూస్తున్నాను కదా. అదిగో అన్నయ్య అనగానే కంగారుగా మరోవైపు నుండి వెళ్ళిపోతుంటే అంజలి గట్టిగా నవ్వేసింది. వెనక్కి తిరిగి చూస్తే అక్కడెవరూ కనిపించలేదు. అంజూ అంటూ కొట్టడానికి పరిగెడుతుంటే తను దొరకకుండా ఇల్లంతా తిరుగుతూ రఘురామయ్య వెనక దాక్కుంది అంజలి. మావయ్య, దాన్ని ఇలా పంపించు.
అబ్బా అంజు, ఏంటి గొడవ? నాన్న నీకు తెలుసా, అమ్ములు కొత్తగా ఏదో నేర్చుకుంది. ఏం నేర్చుకుందే? సిగ్గుపడ్డమమ్మా, అన్నయ్య పేరు చెప్తే చాలు చూడు ముత్యాలు రాలేలాగా నవ్వుతూ సిగ్గుపడిపోతుంది. నాన్నా ఇక లేట్ చేయకండి, ఇది తగ్గాలంటే అన్నయ్య ఒక్కడి వల్లే సాధ్యమవుతుంది, తొందరగా పెళ్లి చేసేయండి అంటుంటే ఇద్దరూ నవ్వుకున్నారు. నవ్వుని దాస్తూ ఏ ఆగవే అంటూ పట్టుకోబోతుంటే పట్టుకో చూద్దామంటూ బయటికి పరిగెట్టింది. అంజు ఆగు అంటూ వెనకే పరిగెత్తుతూ చూసుకోకుండా అప్పుడే కార్ దిగి లోపలికి వస్తున్న అర్జున్కి డాష్ ఇవ్వడంతో ఇద్దరు ఒకరి మీద ఒకరు పడిపోవడం, ఇద్దరి పెదవులు కలుసుకోవడం క్షణంలో జరిగిపోయాయి. ఊహించని గిఫ్ట్కి ఇద్దరూ షాక్ అయి ఒకరినొకరు చూసుకుంటుంటే వాళ్ళు కింద పడిన సౌండ్కి వెనక్కి తిరిగిన అంజలికి వాళ్ళిద్దరినీ కళ్ళు పెద్దవి చేసి చూస్తూ నేనేం చూడలేదు, నేనేం చూడలేదు అని గట్టిగా అరుస్తూ లోపలికెళ్ళిపోతుంటే అప్పుడు స్పృహలోకొచ్చారు ఇద్దరు. అమృత ఫాస్ట్గా పైకి లేచి అర్జున్ని చూడలేక సిగ్గుపడుతూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంటే తన పెదవులు కంటిన తడిని చేత్తో తుడుచుకొని అమృత వైపు చూసి ఓ నవ్వు నవ్వి వెళ్ళిపోయాడు అర్జున్. ఆ నవ్వుకి అర్థమేంటో అర్జున్కే తెలియాలి. ఏంటమ్మా వదినమ్మా, పెళ్లికి ముందే మా అన్నయ్యని నీ కొంగుకి కట్టేసుకుంటున్నట్టున్నావు? అబ్బే అదేం లేదే. హా నేను చూశానులే, ఫస్ట్ కిస్ ఎక్స్పీరియన్స్ కూడా అయిపోయినట్టుంది కదా, ఇంతకీ ఎలా ఉంది ఫస్ట్ కిస్? ఛీ, సిగ్గు లేకుండా ఏంటి ఆ మాటలు, అదేదో పొరపాటుగా. అదేలే, ఇంతకీ టేస్ట్ నచ్చిందా అంటుంటే ఛీ పోవే అంటూ అంజలి పిలుస్తున్నా వినకుండా అక్కడి నుండి వెళ్ళిపోయి మంచం మీద వాలిపోయింది. ఎంత వద్దనుకున్నా తను అర్జున్కి ముద్దు పెట్టడం పదే పదే గుర్తొస్తుంటే పక్కకి జారిపోయిన పైటలో నుండి భారంగా ఊపిరి తీసుకుంటుంటే సిగ్గుతో అరచేతుల్లో ముఖాన్ని దాచుకుంది. ఒళ్ళంతా వెచ్చని ఆవిర్లు ముసురుకుంటుంటే ఇంకొద్ది రోజులే అర్జున్, తొందరలో మన పెళ్ళైపోతుంది. ఇప్పుడు నీతో మాట్లాడాలన్నా బెరుగ్గా ఉంది, మరి పెళ్ళైతే ఎలా అనుకుంటుంది. బోర్లా పడుకుంది కాస్త వెల్లకిలా పడుకుని అప్పుడు మళ్ళీ చిన్నప్పట్లా ఇద్దరం గొడవ పడతామేమో అనుకుంటుంటే ఫ్రెష్ అయి తన రూంలోకి వెళ్తూ విండోలో నుండి అమృతని చూసిన అర్జున్కి తనని చూస్తూ శాడిస్టిక్ నవ్వొకటి నవ్వుకుని వెళ్ళిపోయాడు. రఘు రండి శర్మగారు అంటూ లోపలికి శర్మని ఆహ్వానించింది జానకి. ఏమ్మా జానకమ్మ, ఎలా ఉన్నావు? మీ దయ వల్ల బానే ఉన్నాం పంతులు గారు, కూర్చోండి. ఏంటమ్మా శర్మగారిని పిలిపించారు, పెళ్లికి ముహూర్తాలు పెట్టడానికా? అవునరా, అంజలికే కాదు నీ పెళ్లికి కూడా ముహూర్తాలు పెట్టిద్దామంటున్నాడు మీ నాన్న, నువ్వేమంటావు? అక్కడే సంతోషంగా చూస్తున్న రఘురామయ్య, తన రూమ్ నుండి ఓరగా బయటికి చూస్తున్న అమృత, తన వెనకే ఉన్న అంజలి. అప్పుడే బయట నుండి ఈ మాటలు విని, అమ్మో నేను లేని చూసి దిక్కుమాలిన దాన్ని నా మనవడికి అంటగట్టాలనుకుంటున్నారు, ఇప్పుడు ఏం చెయ్యాలి అంటూ బెంబేలు పడిపోతూ యశోదమ్మ అర్జున్ సమాధానం కోసం అందరూ చూస్తున్నారు.
అర్జున్ నవ్వుతూ అమృత వైపు ఒకసారి చూడగానే సిగ్గుతో తలంచుకుంది. తప్పకుండా అమ్మా, ఎప్పుడోకప్పుడు పెళ్లి చేసుకోవాలిగా అనగానే అందరూ నవ్వుతూ మొహాలు చూసుకున్నారు. కానీ ముహూర్తాల కంటే ముందు పిల్లని చూడండి అనగానే నవ్వుతున్న అందరి మొహాల్లో క్వశ్చన్ మార్క్ కనిపించింది. కొత్తగా పిల్లని చూడమేంట్రా? పిల్లని చూడకుండా పెళ్ళని చేసుకోమనమ్మా, ముందే చెప్తున్నా, అమ్మాయి నా చదువుకి అందానికి నేను చేస్తున్న బిజినెస్కి తగ్గట్టుగా ఉండాలి, ఎందులోనూ తక్కువ కాకూడదు. నువ్వేం మాట్లాడుతున్నావు అర్జున్? నా పెళ్లి గురించి, నా కాబోయే భార్య గురించి అమ్మా. కొత్తగా మాట్లాడుతున్నావేంట్రా? నీకు అమృతకి పెళ్ళని ఎప్పటినుంటో అనుకుంటున్నదే కదా అనగానే గట్టిగా నవ్వేశాడు అర్జున్. ఒక్కొక్కరిలో ఒక్కో ప్రశ్న మలుస్తుంటే తను చెప్పేదానికోసం చూస్తున్నారందరూ. ఎందుకురా నవ్వుతున్నావు? నవ్వక ఏం చేయమంటావమ్మా? నాకు అమృతకి పెళ్ళా? ఛీ అని చీదరింపుగా అంటుంటే అప్పటిదాకా ఏదో తమాషా చేస్తున్నాడనుకున్న అమృత గుండె 1000 ముక్కలైపోయినట్టు అనిపించింది. రఘు, మనం తర్వాత మాట్లాడుకుందాం అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు శర్మ. అసలు దాని మొహమైనా ఏ రోజు అద్దంలో చూసుకుందా? చదువు లేదు, డబ్బు లేదు, అందం లేదు, అన్నిటినీ మించి కోపంగా పళ్ళు బిగబట్టి సంస్కారం లేదు. అలాంటి దాన్ని నేను పెళ్లి చేసుకోవాలా అని అమృత వైపు అసహ్యంగా చూస్తూ అందుకోవడానికి కూడా అర్హత ఉండాలి. ఏదో దిక్కు ముక్కు లేకపోతే పెద్ద మనిషితో మీరు పెంచి పెద్ద చేశారు, దానికి నా మీద ఆశలు పెట్టేసుకుంటుందా? చిచి, అయినా దానికి బుద్ధి లేకపోతే మీకైనా ఉండద్దా అంటుంటే, అలా చెప్పరా మనవడా, నువ్వు వెళ్ళిపోయినప్పటి నుండి ఇద్దరూ ఈ దరిద్రపు మొహాన్ని నీకు అంటగట్టాలని తెగ ఆరాటపడుతున్నారు. ఇప్పటికీ నా మనసు శాంతించింది. నువ్వు వీళ్ల మాయలో పడి ఎక్కడ దాన్ని పెళ్లి చేసుకుంటావోనని తెగ బాధపడ్డాను. అమృత దగ్గరికెళ్ళి, అది వాళ్ళ తప్పు కాదులే నానమ్మా, ఇదిగో ఉందిగా, చిన్నప్పటి నుండి వాళ్ళని బాగా బుట్టలో వేసుకుని ఈ ఇంటికి మహారాణి అయిపోవాలని బాగా ప్లాన్ చేసింది. అంతేనా అమృత అనగానే ఇంకా షాక్లోనే ఉన్న అమృత కొత్తగా వింటున్న అతని మాటలకి ఊపిరి తీసుకోవడం కూడా మర్చిపోయింది. ఏంటి ఆ చూపు? ఇప్పటికే ఈ మనిషి పని మనిషిగా ఉండాల్సిన నువ్వు మహారాణిలా వెలుగుతున్నావు, సరిపోలేదా? ఇంకా నన్ను చేసుకుని శాశ్వతంగా ఇక్కడే ఉండడానికి ప్లాన్ చేసావా అంటుంటే అర్జున్ అని గట్టిగా వినిపించింది రఘురామయ్య గొంతు. ఇంకొక మాట నీ ఇష్టానికి వాగావంటే కన్న కొడుకు అని కూడా చూడని జాగ్రత్త. మీరు తండ్రిని నేను 8 ఏళ్ల క్రితమే మర్చిపోయాను. ఇప్పుడు కొత్తగా కొడుకు కాకపోతే నష్టమేమీ లేదు. అర్జున్, నాన్నతో ఏంట్రా ఆ మాటలు? నేనన్న దాంట్లో తప్పేముందమ్మా? కొడుకుని కదా అని అడ్డమైన వాళ్లతో పెళ్లి చేస్తానంటే ఒప్పుకోవడానికి నేను 17 ఏళ్ల అర్జున్ని కాదు, అది చెప్పు ఆయనకి అని చెప్పి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్. అర్జున్ ఇలా మాట్లాడతాడని ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయడంతో షాక్తో కుర్చీలో కొలబడిపోయాడు రఘురామయ్య. ఇప్పటికైనా అర్థమైందా నా మనవడి మనసేంటో? వాడు నా మనవడు, దారిన పోయే దరిద్రాలని నెత్తిన పెట్టుకునే రకం కాదు అనుకుంటూ కర్రతో నేల మీద కొట్టుకుంటూ సంతోషంగా వెళ్ళిపోయింది యశోదమ్మ.
ఆ రోజు రాత్రికి వెళ్లాలనుకున్నవాడు కాస్త పొద్దున్నే వెళ్దామనుకోవడంతో ల్యాప్టాప్లో మునిగిపోయాడు అర్జున్. ఆగి ఆగి వినిపిస్తున్న పట్టీల చప్పుడికి ఎవరో వస్తున్నారని అర్థమై కదులుతున్న వేళ్లను ఆపి వెనక్కి కూడా తిరగకుండానే, ఎందుకొచ్చావు? తలుపు చాటుగా ఉన్నది కాస్త ముందుకొచ్చి ఒక్కో అడుగు వేస్తూ నీతో మాట్లాడాలి అని ఒక్కో అక్షరాన్ని ఒత్తి పలుకుతుంటే ఒక్కసారిగా వెనక్కి తిరిగి తన వైపు చూసేసరికి బాగా ఏడ్చిందన్న దానికి గుర్తుగా ఎర్రగా రక్తం చిమ్ముతున్నట్లు అనిపిస్తున్న కళ్ళు, బుగ్గల మీద తేలిన కన్నీటి చారికలు చెప్తుంటే, ఏంటే ఏడ్చావా? అయితే నా మీద బాగానే హోప్ పెట్టుకున్నట్టున్నావు కదా. నీకు నిజంగానే నేనంటే ఇష్టం లేదా అర్జున్? గట్టిగా నవ్వుతూ, ఇష్టమా? అది నీ మీద? ఏంటే కలగంటున్నావా అనగానే అర్థం కానట్టు చూసింది. నీ మీద ఇష్టమేంటే? నువ్వంటే నాకు చిన్నప్పటి నుండి అసహ్యం. అది నాతో పాటు పెరిగి పెద్దయిందే తప్ప ఇంచు కూడా తగ్గలేదు. చెయ్యని తప్పుకు నా మీద నిందలు వేసి అందరి ముందు తలంచుకునేలా దోషిలా నిలబెట్టిన నిన్ను ఇష్టపడ్డమా? ఛీ! నువ్వదంతా మర్చిపోయావనుకున్నాను అర్జున్. మర్చిపోవడమా అంటూ తన ఆర్మ్ దగ్గర గట్టిగా పట్టి దగ్గరికి లాక్కున్నాడు. నరాలు చిట్లిపోతాయేమోనన్నంత నొప్పొస్తుంటే బాధగా తన వైపు చూస్తుంది. ఎంత తేలిగ్గా చెప్తున్నావే ఆ మాట. గాయపడ్డ వాడికే నొప్పేంటో తెలుస్తుంది. నా ఒంటి మీద పడిన దెబ్బలు తగ్గడానికే సంవత్సరం పట్టింది. అలాంటిది నేను పడ్డ మానసిక వేదన అంత తొందరగా తగ్గుతుందనుకున్నావా? శిక్ష అనుభవించినందుకు కూడా బాధగా లేదే, కానీ చెయ్యని తప్పుకు అందరి ముందు నన్ను క్యారెక్టర్ లేనివాడిగా నిలబెట్టావు చూడు. అంత ఈజీగా నేను వదిలేస్తాననుకున్నావా? 6 సంవత్సరాలు నా కుటుంబానికి దూరమై దిక్కులేని వాడిలా ఎక్కడో ఉన్నాను. ఒకప్పుడు అందరికీ నన్ను చూపించి నాలా ఉండాలి అనే వాళ్ళంతా ఇప్పుడు నన్ను చూసి అసహించుకునే పరిస్థితికి తీసుకొచ్చావు. నిన్నంత తేలిగ్గా వదులుతానా? నీకు నరకమంటే ఎలా ఉంటుందో, మనసు విరిగితే ఎంత భయంకరంగా ఉంటుందో నీకు కూడా చూపించే తీరతాను. అది కూడా జీవితాంతం అంటుంటే వద్దన్న కళ్ళు ఆగకుండా వర్షిస్తూ వెక్కుతూ, ఎందుకురా ఇలా మాట్లాడుతున్నావు? వావ్, నిన్నిలా చూస్తుంటే ఎంత హ్యాపీగా ఉందో తెలుసా? ఇక నుండి దీనికే ఫిక్స్ అయిపో. నీ బతుకంతా నా చేతుల్లో ఇలా ఏడుస్తూనే ఉండాలి, ఉంటావు కూడా. అలా మాట్లాడుకురా, నాకు భయంగా ఉంది. నేనంటే ఇష్టం లేదని చెప్పకు అర్జున్. ఆ రోజు నువ్వే అన్నావు కదా 2 ఏళ్ల తర్వాత పెళ్లి చేసుకుంటానని. బాబోయ్, నా మీద చాలానే ఆశలు పెట్టుకున్నావు, కానీ పెళ్లి చేసుకుంటానన్నాను, నిన్ను పెళ్లి చేసుకుంటాననలేదు అని దవడ ఎముక బిగబట్టి, నా జీవితంలో నేను అసహించుకునే ఏకైక వ్యక్తివి నువ్వు. నీ మీద ఇష్టమా? నెవర్. నిన్ను చంపాలనుకున్నంత కసుందే నాకు. అలాంటిది నిన్ను పెళ్లి చేసుకుంటానా? ఒక్కో మాట తూటాలా తన గుండెల్లో దిగుతుంటే, మరి నేనంటే ఇష్టం లేదని ఆ రోజే ఎందుకు చెప్పలేదు? ఎందుకు చెప్పాలి? నాకేం అవసరం? నా మీద ఆశలు పెట్టుకోమని నేను నీకు చెప్పలేదే. పైగా నాకు కావాల్సింది నువ్వు ఏడవడం. ఇక్కడికి రాగానే అర్థమైంది నా మీద చాలానే ఆశలు పెట్టుకున్నావని. అందుకే నాకు కూడా నువ్వంటే చాలా ఇష్టం ఉన్నట్టు యాక్ట్ చేశాను. అలా చేయకపోతే ఇప్పుడు నువ్వు ఇలా ఏడవు కదా.
నేనంటే ఇష్టమున్నట్టు నటించావా? ఎస్, మనసు మీద దెబ్బ పడితే ఎలా ఉంటుందో నీకు తెలియాలిగా, అందుకే నటించాను. ఎలా ఉంది యాక్టింగ్? సూపర్ కదా అని తన చుట్టూ తిరుగుతూ, దిక్కులేక ఏ అనాథాశ్రమంలోనూ ఉండాల్సిన దానివి, ఏదో మా నాన్న మంచితనంతో ఈ ఇంట్లో ఉంటున్నావు. అలాంటి నువ్వు నా ఇంట్లో నుండి నన్నే బయటికి గెంటించావు. అంత తేలిగ్గా వదులుతానా? నీ కళ్ళబొల్లి కన్నీళ్ళకి లొంగే రకాన్ని కాదే నేను. అవే కన్నీళ్లు నీకు జీవితాంతం గిఫ్ట్గా ఇవ్వడానికే వచ్చాను అంటుంటే ముక్కలైపోయిన మనసుతో చాలా బాగా నటించావురా అని కన్నీళ్లతో చెప్తుంటే, thank you my dear enemy. పాపం నా మీద చాలా ఆశలు పెట్టుకున్నట్టున్నావు. అయినా నాకోటి అర్థం కాలేదు, ఏం చూసి నేను పెళ్లి చేసుకోవాలి? చదువు లేదు, అందం లేదు, కనీసం నాలుగు ముక్కలు ఇంగ్లీష్ మాట్లాడలేవు. ఇవన్నీ సరిపోవని అనాథ అనే ఒక ట్యాగ్ కూడా ఏడ్చింది. నేను అనాథనా అర్జున్? కాదని నీకనిపిస్తుందేమో, నాకైతే ఏ డౌటు లేదు. అలా అనకురా, నాకేడుపొస్తుంది అంటూ చేయి పట్టుకుంటే, ఏడు, ఇంకా ఏడువు, ఎంత హ్యాపీగా ఉందో తెలుసా నువ్వు అలా ఏడుస్తుంటే అని తన బుగ్గలు నొక్కి పట్టుకుని, కానీ నీ ఏడుపుకి కరుగుతాననుకోకు అంటూనే విసురుగా తనని తోసేశాడు అర్జున్.